అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ సాయిబ్ అన్న, మన గ్రీన్ స్టార్ అమ్మేసినాం అనుకుంటారా? ఒకటే రోజు కార్ అమ్మేసినాం. గోదావరి సబ్స్క్రైబర్ తీసేసుకున్నారు, సోల్డ్ అయిపోయింది. బాట్ పోతే వీడియోకైతే పోదాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ ఈసీఐఎల్ నుండి Alto L X I green petrol plus C N G approval ఈ కార్ అయితే పెట్టిరు. Power steering, all power window, but పోతే ఏసీ చిల్డ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఓకేనా. బట్ పోతే two thousand twelve manufacturing, two thousand thirteen registration, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే పెట్రోల్ ప్లస్ సిఎన్జి అప్రూవల్ ఉంది. టైర్స్ వచ్చేసి ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Ninety eight thousand kilometres reading తిరిగింది. టోటల్ కంపెనీ పెయింట్. బట్ పోతే టూ త్రీ పీస్ టచ్అప్స్ అయినాయి, కొంచెం లైట్ గా స్క్రాచెస్ ఉన్నాయి, పిల్లలు గీసిరు అంతేగాని కార్ అయితే ఒరిజినల్ ఉందంటున్నారు. Hundred percent non accident car. లోపల లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, కీ రిమోట్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, పెట్రోల్ ప్లస్ సిఎన్జి. సిఎన్జి మీద మస్తు మైలేజ్ వస్తుంది, నీకు తెలియదు తెలియదు. సిఎన్జి బండ్లు చాలా షార్టేజ్. బట్ పోతే దీని ప్రైస్ కూడా అన్న వన్ ల్యాక్ ఎయిటీ ఎక్స్పెక్ట్ చేసిరు, మనం వన్ సిక్స్టీ ఫైవ్ పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. డైరెక్ట్ ఓనర్ కార్ అన్న. బట్ పోతే అనుకోవచ్చు అన్న ఏందన్నా టీఎస్ నెంబర్ ఉంది, ట్వెల్వ్ థర్టీన్ మోడల్లో టీఎస్ లేదుగా అనుకోవచ్చు. బట్ పోతే ఇది నాకు తెలిసినంత వరకు అయితే ఢిల్లీ కారు, బెంగళూరు కారు కావచ్చు, మ్యాక్సిమం ఢిల్లీ కారు అయితే. ఎందుకంటే ఢిల్లీలో సిఎన్జి బండ్లు చాలా ఉన్నాయి. అక్కడి నుంచి కొందరు ఆఫీసర్లు తెలంగాణకి వేరే వాళ్ళు వర్క్ మీద వస్తారన్న. ఆఫీసర్లు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళ పని అయిపోయిన తర్వాత వెళ్ళేటప్పుడు కార్లను ఏం చేస్తారు, దూరం మనం తీసుకుని వెళ్ళరు. ఇక్కడ ఏం చేస్తారు, ఇక్కడనే ఎవరికైనా ఇచ్చేసి వెళ్ళిపోతారు. అప్పుడు ఏంటంటే నెంబర్ చేంజింగ్ అవుతుంది అలా. ఎందుకంటే చిన్న బండి ప్రత్యేకంగా ఎవరు ఢిల్లీకి పోయి తెచ్చుకోరు. ఆనంగా మన కాంట్రాక్ట్ చెప్తే తెలుసే ఇక ఇక్కడ మనం ఏదైనా ఒక వాళ్ళు కాంట్రాక్ట్ వర్క్ మీదనో ఏదో ఆఫీస్ వర్క్ మీదనో అదర్ స్టేట్ నుంచి వస్తారు. ఢిల్లీ నుంచి వచ్చినప్పుడు ఇక్కడ వాళ్ళ పని అయిపోయిన తర్వాత కార్ని ఇక్కడనే ఇచ్చేసి వెళ్ళిపోతారు, ఓకేనా. అలా అక్క అక్క ఒక్క నిమిషం, అక్క ఒక్క నిమిషం అయిపోయింది కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven పెట్టండి, మిడిల్ క్లాస్ అందిద్దాం, ఓకేనా. సెల్ఫ్ డిపాజిట్ చేసాం సినిమా పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ కూడా వెయ్యి రూపాయలు ఫోన్ పే చేసి సినిమా పెట్టండి. ఓన్ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్కరు ఓన్ నెంబర్ ఇస్తూనే ఉంటాం, ఓకేనా. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ టాప్ లైక్ ఏమైనా అయితే right.
Alto L X I model two thousand twelve manufacturing, two thousand thirteen registration, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఈ కార్ని మనకు హైదరాబాద్ ఈసీఐఎల్ నుండి పెట్టారు. Petrol plus C N G approval, green C N G అంటున్నారు. Two thousand twelve, two thousand thirteen, two thousand twenty వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power windows ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్, కీ రిమోట్ ఉంది. ఏసీ చిల్లు ఉంది. Total company paint, two three piece touch-ups అయినాయి స్క్రాచెస్ వల్ల, అంతేగాని hundred percent non accident car అంటున్నారు. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్, కొంచెం చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. బట్ పోతే టైర్స్ ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. నైంటీ ఎయిట్ థౌసండ్ మాత్రమే రీడింగ్ తిరిగింది.
ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్ ఉందంటున్నారు. పెట్రోల్ ప్లస్ సిఎన్జి రెండు వర్కింగ్ ఉన్నాయి. సిఎన్జి ప్రజెంట్ మస్తు మైలేజ్ ఇస్తుంది అన్న, ఓకేనా? దీని ప్రైస్ వన్ ఎయిటీ అన్నారు, మనం వన్ సిక్స్టీ ఫైవ్లో నెగోషియబుల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, ఓకేనా? నైంటీ ఎయిట్ థౌసండ్ మాత్రమే తిరిగింది. కార్ అయితే total good condition, everything fine అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం మీకోసం. రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం, ఓకేనా? కార్ అయితే Alto L X I two thousand twelve manufacturing two thousand thirteen registration two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇంజన్ మాత్రం good condition, ninety eight thousand మాత్రమే తిరిగింది, ఓకేనా? మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. Total company paint, only two three piece touch-ups only, ఓనా? కార్ అయితే total good condition, petrol plus C N G రెండు వర్కింగ్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతాం. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం మీకోసం. రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం, ఓకేనా? ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Good morning, good morning, good morning, good morning అన్న.